Telangana ప్రజలకి వినాయక చవితి శుభాకాంక్షలు. ఒకవైపు పండగ వాతావరణం, మరొక వైపు రాష్ట్రంలో కురుస్తున్న వర్షాలు. మెదక్, కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలో అయితే తీవ్రంగా నలభై సెంటీమీటర్ల వరకు ఈరోజు వర్షం కురుస్తుంది. క్లౌడ్ బర్స్ట్. అక్కడ ప్రజలందరూ కూడా ఇబ్బందికి గురవుతున్నారని మనం వార్తల ద్వారా వింటున్నాం. సో ఆమ్ ఆద్మీ పార్టీగా ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, వెంటనే ప్రభుత్వ యంత్రాంగం అక్కడ ఉండాలి, వెంటనే మినిస్టర్లు మీరు అలాగే తక్షణ కర్తవ్యంగా చేసే పనులు ఏవైతే ఉన్నాయో, హెలికాప్టరే కావచ్చు, వస వసతి సౌకర్యమే కావచ్చు, వారికి అందించవలసిన నీళ్ళే కావచ్చు, అన్నమే కావచ్చు, వీటన్నిటిని కూడా చూసే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాల్సిందే. ఎందుకోసమంటే కష్టకాలంలో ప్రజలతోటి ఉండాల్సిన అవసరం మనందరికీ ఉంది. ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా లీడర్లందరికీ కూడా, ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరందరూ కూడా ఈ సహాయక చర్యల్లో పాల్గొనాలి. పాల్గొని ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కాకుండా మీరు వాళ్ళకి తోడ్పడాలని విజ్ఞప్తి చేస్తున్నాం.